తెలంగాణ రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ జన్మదిన వేడుకలను గురువారం కాంగ్రెస్ శ్రేణులు ఘనంగా నిర్వహించారు. స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పాలు, పండ్లు, బ్రెడ్ పంచి అనంతరం అనాథాశ్రమంలో అన్నదానం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పెప్పర్ స్ప్రేను సైతం ఎదుర్కొని పోరాడిన యోధుడు పొన్నం ప్రభాకర్ అని, ప్రజల మనిషిగా ఎల్లప్పుడూ ప్రజల గుండెల్లో ఉండే మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలన్నారు.
బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు, అలాగే రాష్ట్ర రవాణా శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు ఈరోజు జన్మదిన వేడుకల సందర్భంగా గవర్నమెంట్ హాస్పిటల్లో పళ్ళ పంపిణీ కార్యక్రమాన్ని, వృద్ధాశ్రమంలో జ్యోతి వృద్ధాశ్రమంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అలాగే పొన్నం ప్రభాకర్ గారు నిండు నూరేళ్లు ఆరోగ్యాలతో వర్ధిల్లాలని కోరుకుంటూ ఈ కేక్ కటింగ్ కార్యక్రమాన్ని చేపడుతుంది.
అందరికీ పెద్దలందరికీ నమస్కారం. ఈరోజు మన రాష్ట్ర రోడ్డు రవాణా శాఖ మంత్రివర్యులు మరియు బీసీ సంక్షేమ శాఖ రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ పొన్నం ప్రభాకర్ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు రోడ్డు ట్రాన్స్పోర్ట్ కమిటీ సభ్యులు మన జోషి గారి సారథ్యంలో, జోషి గారు వారి సారథ్యంలో ఇవాళ మన ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో అనారోగ్యంతో బాధపడుతూ బెడ్స్ మీద ఉన్నారు. వారికి మరి పళ్ళు, ఫ్రూట్స్, అదేవిధంగా బ్రెడ్ పంపిణీ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర రోడ్డు రవాణా శాఖ మాచ్యులు, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ నాయకులు, అదేవిధంగా బీసీ సంక్షేమ శాఖ మాచ్యులు శ్రీ మన పొన్నం ప్రభాకర్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం.